Hello friends, welcome to my channel Maneesha Creations. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు నేను ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఎన్ని వ్యూస్కి ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది అనే విషయంపై నేనైతే వీడియో చేస్తున్నాను. మన ఛానల్లో ఉన్న ఒక వీడియోనైతే చూద్దాం ఈరోజు. youtube నుంచి లక్షల లక్షలు సంపాదించడం చాలా కష్టం అండి. సరే అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. నా ఛానల్లో ఒక వీడియోని స్క్రీన్ షాట్ నేను పక్కన యాడ్ చేస్తున్నాను, చూడండి. ఆ వీడియోకి అయితే నాకు జనరేట్ అయిన రెవెన్యూ, ఆ వీడియోకి total views forty four thousand అలా ఉంటుంది. అది కొన్ని వ్యూస్ నాకు మానిటైజేషన్ అవ్వకముందు వచ్చాయి. మానిటైజేషన్ అయిన తర్వాత వచ్చిన viwes ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా ఉంటాయి ఈ వీడియోకి. ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వ్యూస్కి నాకు వచ్చిన revenue ten point seven five dollars వచ్చింది. ఈ వీడియోకి youtube మనకి zero point two four dollars ఇస్తుంది వన్ కే వ్యూస్కి. అది కూడా ఇది ఒక్కో వీడియోకి ఒక్కోలా ఉంటుంది. ఒక్కో వీడియోకి ఒకేలా ఎందుకు ఉంటుందంటే, మన వీడియోస్ పైన పడే అడ్వర్టైజ్మెంట్స్కి అడ్వర్టైజర్ ఎంత పే చేస్తే అంత రెవెన్యూ మనకి యూట్యూబ్కి మనకి షేర్ అయితే ఉంటుంది. ఈ ఒక్కో వీడియోకి ఒక్కోలా ఉంటుంది. ఈ వీడియోలో అయితే ఈ వీడియోలో పడే యాడ్స్కి advertiser zero point six nine dollars అయితే యూట్యూబ్కి ఇస్తారు. అందులో మనకి యూట్యూబ్కి షేర్ ఉంటుంది. మనకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, యూట్యూబ్కి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. Zero point six nine dollars అంటే అరవై రూపాయల ముప్పై మూడు పైసలు థౌజండ్ అడ్వర్టైజ్మెంట్స్కి అడ్వర్టైజర్ యూట్యూబ్కి పే చేస్తారు. అందులో మనకి వాళ్ళకి షేర్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ వీడియో ప్రకారం చూసుకున్నట్లయితే, ఈ వీడియోకి అడ్వర్టైజర్ పే చేసే అమౌంట్ని బట్టి చూసుకుంటే అరవై రూపాయల ముప్పై మూడు పైసలు సంథింగ్ ఉంటుంది పే చేస్తారు. అప్పుడు అందులో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంటే thirty three point five percent అలా ఉంటుంది, అది మనకు వస్తుంది. యూట్యూబ్కి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, twenty two point five something యూట్యూబ్కి వెళ్తుంది అనమాట. ఇందులో వీడియోకి అయితే నాకు వచ్చిన dollars ten point seven five dollars twenty five thousand వ్యూస్కి. ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయల డెబ్బై ఆరు పైసలు అలా ఉంటుంది. అంతవరకు వచ్చాయి ఇరవై ఐదు వేల వ్యూస్కి. ఇది వీడియోని బట్టి మారిపోతుంది, దాని మీద పడే అడ్వర్టైజ్మెంట్స్కి అడ్వర్టైజర్ పే చేసే అమౌంట్ని బట్టి మారుతూ ఉంటుంది. అడ్వర్టైజర్ పే చేసే అమౌంట్ మనకి cpm కింద వైటీ స్టూడియోలో కనిపిస్తుంది. మనకి జనరేట్ అయిన revenue rpm కింద మనకి చూపిస్తుంది వైటీ స్టూడియోలో. అలాగే మీకు డిఫరెన్స్ తెలియాలని ఇంకో వీడియో గురించి కూడా చూపిస్తాను, స్క్రీన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోకి రెండు వందల ఇరవై చిల్లర వ్యూస్ ఉన్నాయి. అందులో genuine views one seventy three views. ఆ జెన్యున్ viwesకి నాకు జనరేట్ అయిన revenue zero point zero four dollars. అంటే ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసినట్లయితే అది మూడు రూపాయల యాభై పైసలు సంథింగ్ అలా ఉంటుంది. ఈ వీడియో మీద పడే యాడ్స్కి అడ్వర్టైజర్ అయితే zero point five eight dollars one K viwesకి ఇస్తుంది youtubeకి. అందులో మనకి youtubeకి షేర్ ఉంటుంది కాబట్టి ఈ zero point five eight dollars ఇది ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే యాభై రూపాయల అరవై తొమ్మిది పైసలు అయితే వస్తుంది. అడ్వర్టైజర్ పే చేస్తాడు youtubeకి. అప్పుడు మనకి you YouTube దాంట్లోంచి twenty four fifty five percent కదా మనకు వచ్చేది, twenty seven point five something అలా ఉంటుంది. అదే youtubeకి వెళ్ళే revenue twenty two point five rupees అలా ఉంటుంది. అది వన్ కే viwes వస్తేనే. నాకు వన్ కే viwes రాలేదు కదా, వన్ సెవెంటీ త్రీ viwesకి నాకు జనరేట్ అయిన revenue అయితే zero point zero four dollars, అంటే మూడు రూపాయల యాభై పైసల వరకు ఈ వీడియోకి అయితే నాకు రెవెన్యూ జనరేట్ అయింది. IT స్టూడియోలో ఎస్టిమేటెడ్ revenue దగ్గర చూపించే రెవెన్యూ, మనకు వచ్చే రెవెన్యూ, ఈ cpm rpm అనేది తెలుసుకోవడం కోసమే. మనకైతే ఎలాంటి యూజ్ ఉండదు. cpm అంటే అడ్వర్టైజర్ పే చేసే అమౌంట్ని cpm అంటారు. Are rpm అంటే మనకి జనరేట్ అయ్యే రెవెన్యూని rpm కింద కన్సిడర్ చేస్తారు. Thank you thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.